హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పాఠశాలపై బాంబు దాడి, వంద మందికి పైగా మృతి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ టైంలోని గజాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. గజాలోని ఆల్ సహాబా ప్రాంతంలోని ఒక పాఠశాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలోని దాదాపు వంద మంది చనిపోయినట్లు స్థానిక మీడియా తెలిపింది. అయితే ఇజ్రాయెల్ మిలిటరీ సెంటర్ మాత్రం హామస్ కమాండ్ సెంటర్పై దాడి చేసినట్లు వెల్లడించింది. గత వారంలోనే గజాలోని మూడు స్కూళ్లపైన ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇటీవల స్కూలుపై జరిగిన దాడుల్లోని ముప్పై మంది చనిపోయారు. ఆగస్టు ఒకటవ స్కూలు పైన జరిగిన దాడిలో పదిహేను మంది చనిపోయారు. అక్టోబర్ ఏడున హామస్ మిలిటెంట్స్ జరిపిన దాడితో యుద్ధం ప్రారంభమైంది. అప్పుడు ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది మంది పౌరులు చనిపోయారు. అందుకు ప్రతీకారంగా గజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతుంది. గజాలోని ఇప్పటి వరకు నలభై వేలు మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. ఇటీవల జరిగిన హామస్ హెజ్ బొల్లాల కీలక నేతల హత్యలతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి. ఈ దాడుల్లోని ఇప్పటి వరకు దాదాపు నలభై వేల మంది పాలస్తీనియన్లు మృతి చెందినట్లు స్థానిక ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఐక్యరాజ్య సమితి హ్యూమనిటేరియన్ ఆఫీసు ప్రకారం గత డెబ్బై రెండు గంటల్లో కనీసం అరవై వేల మంది పాలస్తీన్లు వెస్ట్రన్ ఖాన్ యూనిస్ వైపు వలస వెళ్లి ఉండొచ్చని యుఎన్ ప్రతినిధి ఫ్లోరెన్సియో సోటోనినో తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.